మన సంఘం మన అందరం కూడా ఒక పార్ట్. అయితే ఇక్కడ మీరు గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, కొందరు బయటికి కనిపించే అవయవాలు, కొందరు బయటికి కనిపించే, చెయ్యి బయటికి కనిపిస్తుంది, గుండెలో బయటకు కనిపిస్తుందా? కిడ్నీ కనిపిస్తుందా? కానీ గుండె లేకుండా ఎవరైనా బతుకుతారా? గుండె లేకుండా ఎవరైనా బతుకుతారా? కిడ్నీ లేకుండా ఏమైనా జరుగుతుందా లోపల? ఇవన్నీ లేదు. అంటే ఈ శరీరంలో మనం కూడా కొన్ని బయటికి కనిపించే ఉంటాయి, కొన్ని లోపల ఉంటాయి. కానీ బయటికి కనిపించే వాటి కంటే ఎక్కువగా ప్రాముఖ్యత దేనికంటే లోపల ఉండే వాటికి, అవునా కదా? అంటే సంఘములో కూడా కొందరు మాత్రం బయటికి కనిపిస్తారు, కొందరు మాత్రం బయటికి కనిపించరు. కానీ వాళ్ళు ప్రధానం. వాళ్ళ ప్రార్థన, వాళ్ళ పరిశుద్ధత, వాళ్ళ నీతి, వాళ్ళ క్రమం, వాళ్ళ విశ్వాసం సంఘానికి బలం. కాకపోతే చాలా మంది బయటపడాలి, కనిపించాలనుకుంటుంటారు. గుండె లోపల ఉంటుంది, బయట కనిపించింది అనుకోండి త్వరగా చచ్చిపోతారు. అంటే ఏ అవయవము ఎక్కడ ఉండాలో, ఏది లోపల ఉండాలో, ఏది బయట ఉండాలో దేవుడే నిర్దేశించి ఈ శరీరాన్ని నిర్మించాడు. ఇప్పుడు నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, సంఘంలో నేను కనిపించాలి అనే ఆలోచన అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నిన్ను దేవుడు లోపల ఉండమన్నాడేమో, లేకుంటే నీవు లోపల నీకు అప్పచెప్పిన పని చొప్పున చేయాలని దేవుడు నిర్దేశించాడేమో, కానీ నువ్వే ప్రధానం. అంటే సంఘంలో ఒక సంఘ కాపరి మాత్రం బయటికి కనిపిస్తాడు, మిగతా ఎవరు కనిపించరు. పరిచర్య చేసే వాళ్ళు ఉన్నారు, ప్రార్థన చేసే ఉన్నారు, సాయం చేసే వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. వీళ్ళందరూ కూడా సంఘానికి బలం అని కనిపించేది ఒకటే. కానీ ప్రాముఖ్యత విషయానికి వచ్చేటప్పటికి చాలా మంది ఏమనుకుంటారంటే, మేము కనిపించట్లేదు కదా, మా పేరు వినిపించట్లేదు కదా, మమ్మల్ని ఎవరు అనుకోవట్లేదు కదా, మాదేముంది అనుకుంటారు. అది కాదు. దేవుడు ఈ శరీరంలో నిన్ను ఎక్కడ ఉంచాడో అది బయటనా లోపల, బయట భాగమా లోపలి భాగమా?